ప్రస్తుతం మేము వంశధార నదీ గర్భంలో కలిసిపోయిన గొట్ట గ్రామ రైతులకు సంబంధించినటువంటి భూముల్లో ఉన్నాము. గొట్ట బ్యారేజ్ ప్రారంభం 70వ దశకంలో జరిగినప్పుడు సేకరించాల్సినటువంటి భూములు అలాగే వదిలేయడం వలన కోతకు గురవుతూ నదీ గర్భంలో కలిసిపోయి సుమారు 30 ఎకరాలు, అంటే దాదాపు 50 మంది రైతుల తాలూకు భూములు వంశధార నదీ గర్భంలో కలిసిపోయి నేటికి కూడా వాళ్ళకి ప్రభుత్వం నుండి ఎటువంటి నష్టపరిహారం కానీ, అలాగే వాళ్ళకి ఎటువంటి పంట నష్టపరిహారం కూడా ఎప్పుడు కూడా చెల్లించినటువంటి దాఖలాలు లేవు. ఈ సమస్య నేను స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వంశధార నదీ గర్భంలో కలిసిపోయినటువంటి గొట్ట గ్రామ రైతులకి కొంతవరకు కూటమి ప్రభుత్వం తరపున సహాయం చేయడానికి నా వంతు కృషి చేస్తానని ఈరోజు గొట్ట గ్రామ రైతులతో సహా ఈ వ్యవసాయ అంటే కోతకు గురైనటువంటి వ్యవసాయ భూములను పరిశీలించడం జరిగింది. ఇవి రానున్నటువంటి రోజుల్లో జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వీటికి సంబంధించినటువంటి పంట పొలం తాలూకా నష్టపరిహారాలు, అంచనా విలువలు అన్ని కూడా తయారు చేయించి మా స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేసి రైతులందరికీ కూడా న్యాయం చేయడానికి నా వంతు ప్రయత్నం కృషి చేస్తానని ఈ సందర్భంగా గొట్ట గ్రామ రైతులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.